గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంతమంది యూట్యూబ్లో అడిగారు, కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకు కొన్ని జవాబులు చెప్తే మనకి మన ఉపయోగపడుతుందేమనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఆ ప్రశ్నలు ఏంటంటే మీకు సులువుగా మనకు అర్థమయ్యే రీతిలో విడదీసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ ప్రశ్న ఏంటంటే, చిత్రములు శాశ్వతమా, చిత్రం వెనుక ఉన్న తెర శాశ్వతమా అని ఒక క్వశ్చన్ వేయటం జరిగింది. ఇప్పుడు మనం సినిమా చూస్తుంటాం కదా, సినిమాలో ఎన్నో బొమ్మలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాని వెనుక తెర ఉంటుంది, తెర కనపడదు. అంటే ఫస్ట్ మనము సినిమా స్టార్ట్ కాక ముందుకు పోయినప్పుడు మొదలు తెర ఉంటుంది. ఆ తర్వాత సినిమా స్టార్ట్ అయినప్పుడు ఆ ఫోకస్ దానిపైన పడ్డప్పుడు ఆ తెర కనపడది, అందులో చిత్రాలు గోచరిస్తూ ఉంటాయి. తర్వాత సినిమా అయిపోగానే మళ్ళీ ఆ తెర ఎప్పటిలాగానే ఉంటుంది. ఇక్కడ మనము అంటే ఇక్కడ ఆధ్యాత్మికకి ఈ సినిమాకు సంబంధించిన తెర బొమ్మల గురించి మనము డిస్కషన్ చేస్తూ మనము జ్ఞానం వైపు తీసుకువెళ్తా తీసుకువెళ్దాము. ఇప్పుడు సినిమా స్టార్ట్ కాక ముందుకు కేవలం ఒక పర్ద మాత్రమే ఉంటుంది, అందులో తెరలు ఏమీ ఉండవు అక్కడ. డా ఇక్కడ మన సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే ఆ లైట్ ఫోకస్కు ఆ రీల్ పెట్టినప్పుడు ఈ ఫోకస్కి ఆ పర్ద మీద అన్ని బొమ్మలు కదులుతూ ఉన్నట్టు కనపడతాయి. వర్షం పడ్డట్టు కనపడుతుంది. కానీ ఆ వర్షము ఆ కనపడటానికి ఆధారభూతమైనటువంటి తెర ఏదైతే ఉందో ఆ తెర కనపడదు. కానీ వర్షం పడ్డప్పుడు ఆ తెర తడవటం లేదు. ఫైర్ అయినప్పుడు సినిమా సన్నివేశంలో ఫైర్ అవుతుంటుంది, ఇల్లు కాలిపోతుంటుంది. కానీ పర్దకు పర్దకు ఏమీ కాదు, కాలిపోయినట్టే ఉంటుంది, కానీ పర్ద మాత్రం కాలదు. అక్కడ కాలిపోయినట్టు అవన్నీ కనపడుతుంటాయి. తర్వాత హీరో ఎంటర్ అవుతాడు, ప్రేమికులు ఇవన్నీ ఏడ్చుడు నవ్వుడు సాంగ్స్ ఇవన్నీ కూడా ఆ పర్దలోనే కదిలి కదులుతూ ఉంటుంది. దాని తర్వాత ఆ పర్దకి ఏం సంబంధం లేదు, కానీ పర్దలో మాత్రము అవి కదులాడుతూ ఉంటాయి. పర్ద మూలం ఉంది కాబట్టి ఆ దృశ్యాలు దాని మీద మనకు తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు అదేవిధంగా మనకు పరమాత్మ స్వరూపము ఇప్పుడు సినిమా జరిగినంతసేపు పర్ద కనపడటం లేదు కదా, అదేవిధంగా మనకు పరమాత్మ స్వరూపము మనం పుట్టిన మొదలు సత్యంత వరకు కూడా మనకు పరమాత్మ ఆధారభూతంతో మనం నడుస్తూ ఉంటాము. ప్రతిదీ ఆ తల్లి తండ్రి ఇవన్నీ బంధువులు, కనపడే సృష్టి అంతా కూడా దాంట్లో కదలిక సినిమా బొమ్మల్లాగా ఆడుతూ ఉంటాయి. అన్న చెల్లెలు వచ్చినప్పుడు ఒంటరిగా వస్తాం, తర్వాత తల్లిదండ్రి అనే బంధం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఇంకా అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు ఇలా రకరకాల బంధాలు ఆ సినిమాలో వచ్చినట్టు ఈ మనలో వస్తూ ఉన్నాయి అన్నట్టు. ఇదంతా దీని వెనుక ఏదైతే ఆధారభూతం ఉందో అది ఆత్మస్వరూపమైంది. అది కంటికి కనపడక ఉంటుంది. మనం రాకముందుకు ఆ సినిమా ఆడక ముందుకు తెర ఉన్నట్టు, సినిమా ఆడుతున్నప్పుడు కూడా తెర ఉంది, మనకు కనపడటం లేదు. సినిమా అయిపోయిన తర్వాత తెర కనపడుతుంది. అదేవిధంగా మనకు మనం రాకముందు కూడా పరమాత్మ ఉన్నాడు. మనం వచ్చి ఆ పరమాత్మ యొక్క సాయంతో నడుస్తున్నాము, జీవిస్తున్నాం, కానీ పరమాత్మ మనకు తెలియటం లేదు. అప్పుడు కూడా ఉన్నాడు. మనం చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ పరమాత్మ ఎల్లవేళలా ఎప్పుడూ చావకుండా పుట్టకుండా నిరంతరంగా నిరాకార స్వరూపమై ఉంది. ఈ చిత్రాలు ఇందులోనే గోచరిస్తున్నాయి. ఈ చిత్రాలు శాశ్వతమా అనుకుంటే ఒకప్పుడు లేదు, ఇప్పుడు ప్రారంభంలో ఉన్నాయి. మునుముందు ఈ చిత్రాలు ఉండబోవు. అలాగనే మనం కూడా ఎప్పుడో పుట్టాము, మనం పుట్టక ముందుకు మనం లేము. ఇప్పుడు తర్వాత పుట్టిన తర్వాత ప్రారంభంలో కనపడుతున్నాము. ఇంకా మునుముందు మనము అదృశ్యమైపోతాం, కన కనపడటం లేదు. కనుక ఈ జనన మరణ చక్రాలు కూడా సినిమాలో ఎట్లా సుఖ దుఃఖాలు ఎలా ఉంటాయో అదేవిధంగా మన లోపల కూడా ఈ బంధాలు మనం పెనవేసుకొని ఒకరికొకరు బాధపడుతూ వాస్తవానికి ఉన్నటువంటి సుఖము బయట ఉందని లెంకులాడుతూ లెంకులాడుతూ అక్కడ దొరుకుతుందా ఇక్కడ దొరుకుతుందా ఎక్కడ పోతే మనము సుఖంగా ఉంటాము అని మనం ప్ర పాకులాడుతూ ఉంటాము. కానీ ఆ సుఖము శాశ్వతమైన సుఖం కాకుండా తాత్కాలికంగా అల్పం ఉన్నటువంటి సుఖమే గోచరిస్తుంది, దుఃఖమే ఎక్కువ తెలియబడుతుంది. కనుక మన గురుమూర్తులు వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే, ఆంతరికంగా సినిమాల పరద ఎలా ఆధారభూతమై చిత్రాలు కనపడుతున్నాయో అట్లా ఆత్మస్వరూపం అంతటా ఉంది. కాబట్టి ఈ కంటికి కనపడే సృష్టి అంతా కూడా ఈ పంచభూతాలు కూడా దాని సాయంతో నడుస్తున్నాయి. ఈ దృశ్యాలు ఇవన్నీ కూడా దాని యొక్క ఆధారంతో నడుస్తున్నాయి. ఈ సుఖ దుఃఖాలన్నీ కూడా మనకు దాని ద్వారానే తెలియబడుతున్నాయి. కనుక మనం ఈ ఈ కంటికి కనపడేటి అంతా కూడా అశాశ్వతమైనటువంటిది, శాశ్వతం కాదు. ఈ ఇందులో సుఖ దుఃఖాలు ఉన్నాయి, మనకు ఆనందం లేదు. కనుక ఆనందం ఉండాలంటే మనం గురుముఖత వెళ్ళి మనము దీక్ష తీసుకొని నిరంతరము దాంట్లోనే ఉండి, ఇదేంటంటే ఆంతరికంగా భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఆంతరికంగా వెళ్ళినప్పుడే, ఆంతరికంగా అంటే నీ లోపల నువ్వు వెళ్ళినప్పుడే లోపట ఉన్నటువంటి స్థితి లక్షణాలు కనపడతాయి. ఎందుకంటే ఈ మనసులో మాలిన్యం ఉన్నంతసేపు లోపటికి వెళ్ళలేడు. ఆలోచనలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కనుక లోపటికి వెళ్ళటానికి వీలు పడటం లేదు. మనం లోపటికి వెళ్ళ వెళ్ళాలంటే చిత్తప్రజ్ఞ లక్షణం కావాలి. చిత్తప్రజ్ఞ లక్షణం కావాలంటే మనము గురువు యొక్క మార్గాన్ని అనుసరిస్తూ డీప్గా వెళ్ళాలి. బయట వెళితే సుఖము దొరుకుతున్నప్పటికి కూడా శాశ్వతమైన సుఖము దొరకటం లేదు. అక్కడ మిశ్రితమై ఉన్నటువంటిది సుఖాలు దుఃఖాలు రెండు బహిర్గతంగా కనపడుతున్నాయి కనుక ఆంతరికంగా వెళ్ళాలంటే మనము చాలా నిష్టగా వెళ్ళాలి. మనం ఎవరో మనం తెలుసుకోవాలి. ఈ కంటికి కనపడేది శాశ్వతం కాదు కనుక మనం లోపలికి వెళ్ళి మనం డీప్గా వెళ్ళాలి. ఇక్కడ మనకు చిత్రాలు సత్యమా, చిత్రం వెనుక ఉన్నటువంటి ఏదైతే తెర ఉందో అంటే పరద ఉందో అది శాశ్వతమా అంటే శాశ్వతము పరదనే ఎప్పటికి ఉంటుంది కాబట్టి ఎప్పటికీ మనం రాకముందుకు ఉంది, ఇప్పుడు ఉంది, ఇంకా మునుముందు కూడా ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. కాబట్టి ఆత్మస్వరూపం ఎప్పుడు ఈ కంటికి కనపడే బొమ్మలు, ఈ సృష్టి అంతా కూడా అశాశ్వతమైనటువంటి ఇవి స్థితి లక్షణాలు ఉన్నాయి. మార్పు జరుగుతూ ఉంది ప్రతిరోజు, ప్రతి నిమిషము ఇందులో మార్పు జరుగుతూ ఉంది. కా మును ప్రయాణం అవుతూ ఉన్నాం మనము. ఇంకా చావటానికి పుట్టినామంటే ఇంకా అక్కడ నుండి కౌంట్ డౌన్ ముందు ముందు మనము చావటానికి కౌంటింగ్ అవుతుంది. రోజు రోజుకి గడియలు ఖాళీ అవుతున్నాయి. మనకు వచ్చినటువంటి డిపాజిట్ అంతా కూడా కరిగిపోతూ ఉంది అన్నట్టు. ఏది శాశ్వతం కాదు. శాశ్వతం అనేది మన లోపలనే ఉంది కాబట్టి మనము సరైన గురువుగారి దగ్గరికి పోయి మనము బోధ తీసుకుంటే మనం పట్టుదలతోటి ముందు ముందుకు వెళ్తే మనము ఎవరమో మన స్థితి ఏందో మనకు తెలుస్తుంది. అంటే మనకు ఏదైనా పరమాత్మ స్థిరము, ఈ రూపాలన్నీ కూడా అశాశ్వతమని మనకు తెలియబడుతుంది. ఇంకో ప్రశ్న ఏం వేశారంటే, మంచి చెడు తెలిసిన వానికి కొంత ఉపశమనం కలుగుతూ ఉంది, అది స్థిరంగా ఉండటం లేదు, ఎందుకు అని ఒక క్వశ్చన్ చేశాడు. అంటే సామాన్యంగా ఈ క్వశ్చన్స్ అంటే మీకు కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. ఆయన వేసిన భావం ఏంటంటే, చాలామంది అవకతవకల నుండి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వాళ్ళు గురువు దగ్గర పోకుండా కూడా ఈ శాస్త్రాలు కొన్ని నేర్చుకొని ఇది మంచి, ఇది చెడు, ఇది ఆచరిస్తే బాగుంటుంది అంటే ధ్యానం చేయకుండా వీళ్ళు ఆ ధర్మాన్ని ఓహో ఈ విధంగా ఉంటే బాగుంటుందని. ఉదాహరణకి మీకు ఒక ఒక గ్రంథంలో చదివితే ఏది జరిగినా జరుగుతున్నదే జరుగుతుందని భావంతో ఎవరిని తిట్టినా అది తిట్ ఆ సమయము అది ఉంది కాబట్టి అది అది తిట్టడం జరుగుతుంది అతను అనే భావన నీలో వచ్చినప్పుడు అతని కోపం వచ్చింది కానీ నాకు కోపం రాలేదు కదా, అతను తిడుతున్నాడు అనే భావం మనం శాస్త్రంలో తెలుసుకొని, అంటే లోపల ఇన్నర్ పవర్ లేకుండా మనం తెలుసుకొని మనం ఏం చేస్తాము, అరే తిట్టిండు కదా, సరే మనకు ఆడ గ్రంథంలో చదివినాం, తిట్టినా కానీ మౌనంగా ఉండాలి, మనం పట్టించుకోవద్దు అనే భావంతో ఉన్నప్పుడు వాడు పట్టించుకోకుండా అక్కడ ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఇంటికి వెళ్ళాడు. కాకపోతే లోపట నిండుదనం లేదు కాబట్టి, జ్ఞానం లేదు కాబట్టి, శాస్త్రాలు చదివినటువంటి నాలెడ్జ్ ఉంది కాబట్టి, తెలివితేటలతోటి వాడు ఊహించుకొని చేస్తున్నాడు కాబట్టి అప్పుడు అనుకున్నంతసేపు ఏం కాలేదు. ఇంటికి పోయిన తర్వాత బాధపడుతున్నాడు, అయ్యో నన్ను ఇట్లా పది మందిలా ఇన్సల్ట్ చేసిండు కదా, నా రేపు నేను తల ఎలా ఎత్తుకొని తిరగాలి అనే భావన పదే పదే ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. కారణం ఏంటంటే చిత్తప్రజ్ఞ లక్షణం ఉన్నవానికి సామాన్యంగా బుక్కులు చదివి ఎంతో కొంత నేను ఉంటా అనే భావం ఉన్నటువంటి వానికి తేడా చెప్తున్నాను. చిత్తప్రజ్ఞ లక్ష్యం ఉన్నటువంటి వానికి ఆయన ముఖం చూస్తేనే తెలుస్తుంది చిత్తప్రజ్ఞుడు కాబట్టి ఏది మాట్లాడినా పొగిడినా దూషించినా అది జారిపోతుంది. తామరాకు మీద నీటి బింది వేస్తే ఏ విధంగా జారిపోతుందో ఆ మనసులో నిలవటం లేదు. కానీ రెండో వ్యక్తి, ఎందుకంటే శాస్త్రాలు నేర్చుకొని ఎవరో గురువు చెప్పింది ఎవరో విని ప్రయత్నిస్తుండు ఆచరించటానికి, చిత్తప్రజ్ఞ లేకుండా నిండుదనం లేకున్నటువంటి వ్యక్తికి తాత్కాలికంగా దాన్ని ఆపిన లోపట రాగద్వేషాలు ఉన్నాయి కనుక అది ఇంటికి పోయిన తర్వాత బాధ బాధ పెట్టడం జరుగుతుంది. కనుక మనం ఏం చేయాలంటే ఎంత దాన్ని కంట్రోల్ చేసిన చేసినప్పుడు కూడా చాలా మంచిదే అన్నట్టు, ఇతరుల కన్నా గొప్పదే కదా. కంట్రోల్ చేయకుంటే అరే అంటే ఒరే పెద్ద కొట్లాటలకు దారి తీసేది. ఆ కొట్లాటకు దారి తీయకుండా కొంచెం నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ కూడా వాడి మైండ్లో అది ఇంటికి పోయిన తర్వాత బాధ పెడుతూ ఉంది. ఇప్పుడు మనం చిత్తప్రజ్ఞ లక్షణానికి ఇతనికి తేడా ఏంటంటే ఇతను నిండుదనము చిత్తప్రజ్ఞ లక్షణం లేదు, సిద్ధపురుషుడు కాలేదు. ఈయన మేడతోటి ఆలోచించి కొంచెం కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేసిండు కానీ అది స్థిరంగా నిలవటం లేదు. స్థిరంగా నిలవాలంటే గురు ప్రకారంగా వెళ్ళి చిత్తప్రజ్ఞ లక్షణం అయ్యి నీ మనసు నిండుదనమై లోపట డెబ్బై రెండు వేల నాడు లోపనైపోయి చటచక్రాల నుండి అంత సమస్తం కూడా పవిత్రం అయిపోతే అప్పుడు నువ్వు నీకు తెలియకుండానే అది చిత్తప్రజ్ఞ లక్షణమై ఉంటుంది. ఏది పైన ఒకే రకంగా ఉంటాడు. బంగారమైన రాయి మట్టి ఒకే విధంగా చూస్తాడు ఎవరు చిత్తప్రజ్ఞ లక్ష్యం ఉన్నవాడు. ఈ బుక్కులు చదువుకొని అనుకున్నటువంటి వానికి బాధిస్తాయి, పెద్ద పెద్దవి పోతే. బంగారం పోయిందనుకో మట్టిలాగా చూ చూద్దామని అనుకున్నప్పుడు కూడా అవి బాధ పెడుతుంది, అయ్యో బంగారం పాయే కదా అని గుర్తొచ్చినప్పుడల్లా చాలా మట్టుకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, నిద్ర పట్టది, చాలా ఈ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటున్నాయి అన్నట్టు. అందుకని అనుకోవటం ఒక ఫలితం ఇస్తే నువ్వు పూర్ణంగా అయిపోతే గొప్ప ఫలితం వస్తుంది. అందుకని మనము ప్రతి ఒక్కరు కూడా జీవన్ముక్తులు కావాలంటే ప్రాక్టికల్ చేయాలి. Practical most important. ధ్యానం చేయాలి, గురువు ప్రకారంగా వెళ్ళాలి, మనకన్నా పెద్దల దగ్గర కూకోవాలి. నిరంతరము అలా జరుగుతూ ఉన్నప్పుడు మనకు గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయి. అందుకని మనము శాస్త్రాన్ని తెలుసుకోవటము చాలా గొప్ప విషయము, కానీ తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెట్టడం ఇంకా చాలా గొప్ప విషయం. అదే ప్రాక్టికల్ థియరీ అంటారు. థియరీ ఎంత తెలిసినా కానీ కొంత ఫలితం ఇస్తుంది, అదే ప్రాక్టికల్ అయితే అనుభూతిగా వస్తుంది అని మహానుభావులు మనకు చెప్తూ ఉన్నారు. ఇంకో ప్రశ్న ఏంటంటే, సత్యము కన్నంతసేపు అంటే స్వప్నము, ఇక్కడ ఏం చెప్తున్నంటే స్వప్నము కన్నంతసేపు అంటే స్వప్నము చూస్తున్నంతసేపు, కలలాగా ఉన్నంతసేపు అది నిజంగానే కనపడుతుంది. మనం కలలుగా అంటుంటే ఏదో ఒక ఆ పోలీస్ ఆయన వచ్చి మనకు తరుముతుంటే మనం పరిగెట్టడం చేయటం, ఈ కల కన్నంతసేపు కల వాస్తవమే కనబడుతుంది, అది అసత్యంగా కనపడదు. కల రియల్గానే ఉంటుంది. అది కలగన్నంతసేపు భయాలు భ్రాంతులు ఉరుకుతూ ఉంటాడు, వీనికి కళ అన్న సంగతి తెలియదు. అది కలగా కన్న తర్వాత మేల్కుంటాడు. మేల్కొన్న తర్వాత అప్పుడు తనకు అర్థమవుతుంది, నేను ఇంతసేపు భయపడ్డది, ఉరుకుతున్నది, చేస్తున్నది, ఇవన్నీ నాకు కేసు పడ్డది, పది సంవత్సరాలు నేను కేసులో ఉన్నాను అని ఆ భయభ్రాంతులతో ఉన్నటువంటిది మేల్కొంగానే నాకు పోలీసు వాళ్ళు లేరు, పోలీస్ ఏం లేదు, అసలు శిక్షణ పడలేదు, ఈ భ్రమతోటి కళల కన్న కాబట్టి ఇదంతా భయభ్రాంతులు ఉట్టి భ్రమని అని ఆ కళ నుండి మేల్కొన్న తర్వాత తనకు తెలియటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రపంచం అంతా కూడా కళ లాంటిదే అని చెప్పుకొని వస్తారు మహానుభావులు. ఈ ప్రపంచం కళ ఎలా అవుతుంది? ఇప్పుడు కళ అంటే మనం సూక్ష్మంగా పోయి మన మనసు చూపెడుతుంది కాబట్టి మన ఎండర లేదు, అది ఏదైతే చూపెడుతుందో అది చూస్తూ ఉన్నాం. మరి జాగ్రత్త అవస్థలో మనకు మైండ్ బుద్ధి అన్నీ పనిచేస్తూనే అన్ని సమస్తము తల్లి తండ్రి భార్య పిల్లలు, పిల్లల్ని కంటాం, పోషిస్తాం, బిల్డింగ్లు నాయి అంటాం, అది అంటాం, సమస్తము నాకు ఇంత పెద్ద హోదా ఉంది, నాకు పెద్ద పోస్ట్ ఉంది, నాకు ఇంత బలం ఉంది, నేను ఇంత అందగాన్ని అనే భావన, ఇది కూడా కళ లాంటిది అంటే ఎలా అని చాలామంది అంటూ అంటూ ఉంటారు. ఇది కూడా కళలు అంటే మరి కళ నుండి మేల్కొంటే అది కళలాగా తెలుస్తుంది, అది వాస్తవం కాదని తెలుస్తుంది. మరి ప్రపంచం కంటికి కనపడుతుంది, ఇది కళలాగా ఎలా అవుతుంది? ఇది కళ అనుకుందామా, క్లియర్ కనపడుతుంది, పుత్రులు కనపడుతున్నారు, డబ్బు కనబడుతుంది, ఆస్తులు కనపడుతున్నాయి, బిల్డింగ్లు కనపడుతున్నాయి, ఇది కళలాగా ఎలా అవుతుంది అని డౌట్స్ చాలామందికి వస్తాయి. ఇది కళలా ఎప్పుడు అవుతుందంటే మనమే మన మనసు మెచ్యూర్ అయిపోయి గురువు చెప్పిన ప్రకారంగా డీప్గా వెళ్ళి ఇంకా డీప్గా వెళ్ళి డీప్గా వెళ్ళి చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చిన తర్వాత డెబ్బై రెండు వేల నాడులు ఓపెన్ అయిపోయి చటచక్రాల నుండి జ్ఞానం ఉదయించినప్పుడు పూర్ణ స్థితి నీకు మనసుకు వస్తుంది. అద్దంలాగా మనసు అవుతుంది కనుక నీ మనసుకు జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయి. జ్ఞాననేత్రాలు ఉదయించినాయి అంటే ఆ జ్ఞాననేత్రాలతోటి మనోనేత్రం లేదా జ్ఞాననేత్రం అంటారు. ఆ నేత్రం ద్వారా క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్గా ఏదైతే కళ నుండి మేల్కొంటే జాగ్రత్త వస్తుందో అప్పుడు ఈ కళ నుండి అంటే ఈ ప్రపంచం ఒక కళలాగా ఎప్పుడు తెలుస్తుందంటే నీ స్వరూపాన్ని నువ్వు వీక్షించినప్పుడు జ్ఞాననేత్రాలతోటి లోపట బయట అంతా ఒకే విధంగా ఆనందమయంగా ఉన్నటువంటి స్థితి లక్షణాలు నీకు గోచరించినప్పుడు అప్పుడు వెలుగైపోయి ఉన్నావు అన్నట్టు, దివ్య పురుషుడుగా ఉన్నావు కనుక ఇదంతా కూడా అశాశ్వతము, ఇది కళ లాంటిది అని అప్పుడు నీకు హండ్రెడ్ పర్సెంట్గా గోచరం అవుతుంది. అప్పటి వరకు గోచరం కాదు ఇది, ఎందుకంటే సత్యంగానే గోచరిస్తుంది, ఇది సత్యంగా కన్ కంటికి కనపడుతుంది. కానీ మనకు ఎప్పుడైతే మేల్కొన్నామో, మేల్క కావటం అంటే జ్ఞానోదయం అయిందో, అప్పుడు జ్ఞానోదయం అయినప్పుడు ఈ ఈ జాగ్రత్త అవస్థలో కూడా మనం మేల్కొన్నాం అన్నట్టు. మేల్క is meaning ఏంటంటే నీ స్వరూపాన్ని నువ్వు వీక్షించటం జరుగుతుంది. నీ జ్ఞానోదయం అయింది కనుక అప్పుడు ఇది కళ లాంటిది అవుతుంది. ప్రపంచం అంతా కూడా అనిత్యం అప్పుడవుతుంది. ఎప్పుడు అని ఎప్పుడు కళలాగా అవుతుందో అప్పుడు నీకు దీనిపైన భ్రమ పోతూ ఉంది. అందరూ ఉంటారు, తల్లి తండ్రి భార్య పుత్రుడు, నిమిత్తం మాత్రం అనుకుంటారు కానీ పట్టుదలతో ఉండరు, బంధంతో ఉండరు, బంధించలేదు ఆ బంధం. అప్పుడు నీకు జ్ఞానోదయం అయింది, ఇది శాశ్వతం కాదు, ఇది అశాశ్వతం అని హండ్రెడ్ పర్సెంట్గా నువ్వు జ్ఞాన దృష్టితోటి వీక్షించినప్పుడు అందులో వేటు లేదన్నట్టు. ఆ బంధాలలో అన్నీ ఉన్నాయి కానీ ఆయన లోపల బుర్రలో ఏమీ లేవు. ఏది జరుగుతుందో జరిగిందనే భావన తనకు పూర్ణంగా ఉంది కనుక ఏది బంధించటం లేదన్నట్టు. ఆ బంధం ఉన్నా కానీ లేనట్టే లెక్క, ఏది చేసినా చేయనట్టే లెక్క. అప్పుడు చిత్తప్రజ్ఞ లక్ష్యుడు అవుతున్నాడు. అందుకే మహాత్మాను కలలో మేలుకున్నట్టు జాగ్రత్త అవస్థలో మేలుకోవాలంటే నీ స్వరూపాన్ని నువ్వు వీక్షించినప్పుడు, ఆత్మ సాక్షాత్కారమైనప్పుడు ఇది అంతా కూడా కలలుగా కనపడుతుంది. అప్పటి వరకు ఇది కలలుగా కనపడేది, ఇది వాస్తవంలాగానే కనపడుతుంది. ఎప్పుడైతే వాస్తవంలాగా ప్రపంచం కనపడుతుందో అప్పుడు సుఖాలు దుఃఖాలు బాధలు బంధాలు అన్నీ కూడా పెనవేసుకొని ఉంటున్నాయి. ఎప్పుడైతే ఇది ఈ భ్రాంతి రహితం అవుతుందో, ఎప్పుడైతే ఇదంతా కూడా మాయ, ఇదంతా కూడా కళ లాంటిదే, నేను ఎన్నెన్నో జన్మలు ఎన్నెన్నో వెతుకుంటూ వస్తున్నాను, గత జన్మలో నాకు భార్య పిల్లలు అందరూ ఉన్నారు, ఎన్నెన్నో ఆస్తులు పాస్తులు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా అక్కడ అక్కడ శరీరాలు వేరే. అక్కడి నుంచి నేను చనిపోయిన తర్వాత అక్కడ నాకు బంధము కట్ అయిపోయింది. ఆ ఆ పూర్ణస్థితి నాకు మెయిన్లో లేదు. నాకు పూర్వజన్మలో నేను ఏముంటే అనేది నాకు ఆ ప్రజ్ఞ లేదు కాబట్టి అది ఎలా ఉన్నానో ఏం చేశానో నాకేం తెలియటం లేదు. ఇప్పుడు ఈ ప్రారంధంలో మళ్ళీ ఈ తల్లి, తండ్రి, భార్య, పుత్రులు అందరూ నాకు కంటికి కనపడుతున్నారు కాబట్టి వీళ్ళే శాశ్వతం అనుకుంటున్నాను. ఇంకా మునుముందు పోతే కూడా నేను ఈ ఈ బాడీ నుండి కూడా నేను శరీరం వదిలేస్తే ఈ బంధం కూడా నాకు విడిపోతుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ రాబోయే జన్మ లోపల కూడా మళ్ళీ కొత్త బంధం ఏర్పడుతుంది. ఈ బంధాలన్నీ కూడా అశాశ్వతం అని ఎప్పుడు తెలుస్తుంది? పూర్ణ స్వరూపము చావకుండా పుట్టకుండా ఉన్నటువంటిది ఏదైతే ఆత్మస్వరూపం నీ స్వరూపమైందో దాన్ని వీక్షించినప్పుడు అప్పుడు అర్థమవుతుంది, నేను నాకు అసలు చావే లేదు, పుట్టుకే లేదు, భ్రమచేత నాకు చావులు పుట్టుకలు ఉన్నాయి. జనన మరణ చక్రాలు దాటటానికి మనసు మనసులో ఏంటంటే కోరికలు ఎప్పుడైతే శేషం మిగిలిందో ఆ ఆ కోరికల యొక్క దీని ద్వారానే మళ్ళీ పునర్జన్మము జరుగుతూ ఉందన్నట్టు. అందుకని పునరపి జననం పునరపి మరణం ఇదే జీవ అంటే వీళ్ళంతా మహానుభావులు ఏంటంటే ఈ పుట్టటం చావటం ఇవన్నీ కూడా అజ్ఞాన దశలో శేషం ఉంది కాబట్టి పుట్టటం చావటం జరుగుతుంది. అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ మనం ఏం చేయాలంటే జ్ఞానవంతుల దగ్గరికి పోయి, సద్గురువు దగ్గరికి పోయి సరైన మార్గాన్ని ఎంచుకొని మనం రోజు ఎంతో కొంత ప్రయాణిస్తూ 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 ఒక రోజుకి మనము ఎన్లైట్ కావచ్చు, జాగ్రత్త అవస్థలు కూడా మేల్కోవచ్చు. ఇదంతా కూడా కళ లాంటిది అని మనకు తెలియాలంటే నిరంతరము మనము అభ్యాసం చేస్తూ ఉండాలి. అభ్యాస వైరాగ్యాలతోటి అరికట్టవచ్చు అన్నాడు. అందుకని నిరంతరం మనము ముముక్షువులాగా మోక్షాపేక్ష కలిగి నిరంతరం అందులోనే జపం చేస్తూ ఉంటే జపం చేస్తూ ఉంటే ఎంతో కొంత లోపట మార్పు, ఇన్నర్, ఇది ఇన్నర్ ప్రయాణం కానీ బయట ప్రయాణం కాదు. బయట ప్రయాణం చేస్తే ఎంతో కొంత మంచిది అయినప్పటికీ కూడా లోపటికి పోయినటువంటి ప్రయాణము దాని కౌంటింగ్ లేదు, అనంతమైనటువంటి ఫలితము రావచ్చు. కనుక మీరు కూడా ఎంతో కొంత ధ్యానం చేసి మునుముందు పోతారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుదత్త.